ఒక సంఘటన మీ దగ్గరికి తెస్తా ఉన్నానండి. రాను రాను ఆయా ప్రాంతాల్లో మతోన్మాదులు రెచ్చిపోవడమే కాకుండా అమాయకులైనటువంటి స్త్రీలను కూడా రెచ్చగొడుతూ ఆయా సందర్భాల్లో స్త్రీలు కూడా హద్దు మీరి మాట్లాడడం, హద్దు మీరి ప్రవర్తించడం, బలహీనంగా కనబడుతున్నటువంటి వారిపై చేయి చేసుకోవటం, ముఖ్యంగా క్రైస్తవ సమాజాన్ని దూషించడం, ఇలాగున కొంతమంది ప్రేరేపించబడి తప్పు త్రోవలో నడుస్తున్నారండి. ఇది చాలా దురదృష్టకరం. మన భారతదేశానికి పట్టినటువంటి ఒక పీడ చీడ లాంటిది ఈ యొక్క ఆలోచన, ఈ యొక్క మతోన్మాదం అనేటువంటిది. కనుక ఈ క్రొత్త సంవత్సరంలోనైనా ప్రభు వీళ్ళను మార్చాలని భారంతో మనం కన్నీటితో వీరి కోసం ప్రార్థనలు చేద్దాం. నా దృష్టికి వచ్చినటువంటి ఈ సంఘటన ఇప్పుడు నేను మీకు తెలియపరుస్తానండి. ఒక ఇద్దరు స్త్రీలు ఉన్నారండి. ఒక ఆవిడ విజయలక్ష్మి, మరొక ఆవిడ లలిత. వీళ్ళు చెప్పుడు మాటలు విన్నారు. మతోన్మాదులు వీరిని రెచ్చగొడితే వీరెంతో డేరింగ్గా, డాషింగ్ డేరింగ్ అంటారే అలాగా ధైర్యంగా పట్టపగలే పోలీసుల సమక్షంలోనే ఆవేశపడి ఒక మంచి దైవ సేవకుణ్ణి చెంప చెల్లుమనేలాగన కొట్టారండి. ఇది చాలా బాధాకరం. నేను బాధతో దుఃఖంతో ఈ మాట చెప్తున్నా. తండ్రి సమానులు, ఇంచుమించుగా 75 సంవత్సరాలు పైబడినటువంటి వ్యక్తి, అంత వృద్ధాప్యంలో ఉన్నటువంటి దైవజనుని కొట్టాలని వీళ్ళ హృదయం ఎందుకట్లా, ఎవరు వీళ్ళని ప్రేరేపించారు, సైతాన్ ఎందుకు వీళ్ళని ఇట్లా వాడుకుందో నాకైతే అర్థం కావట్లేదండి. ఆయన ఒక మంచి ప్రార్థనా పరులు. మరి స్టీఫెన్ చిన్నప్ప గారండి దైవజనుని పేరు. చాలా మంచి దైవజనులు, ఆత్మీయులు, అనేక ఆత్మలను రక్షించేటువంటి వారు ఉన్నటువంటి ప్రాంతంలో అనేక వందల వేల ఆత్మలను రక్షిస్తున్నటువంటి గొప్ప దైవజనుడు ఆయన. ఆయన మీద వీరు చేయి చేసుకున్నారండి. ఇది చాలా దురదృష్టకరం. అయితే జరిగిందేంటి, తర్వాత వారు చెంచలగూడ జైల్లో ఊచలు లెక్కిస్తున్నారు ఇప్పుడు, రైట్ now. అర్థమైందా ప్రియులారా? పోలీసులు వెంటనే వాళ్ళు అరెస్ట్ చేయటం జరిగింది, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. బహుశా వీళ్ళు ఏమనుకుని ఉంటారంటే, స్త్రీలు కదా, స్త్రీలు కొట్టినా ఎవడు పట్టించుకోడు, స్త్రీలు తిడితే ఎవడు పట్టించుకోడు, ఆ స్త్రీలు ఏది చేసినా చెల్లుబాటు అవుతుంది అనేటువంటి ఒక గుడ్డి ఆలోచనలో ఉన్నట్టున్నారు. చట్టం ముందు అందరం సమానమే. తప్పు చేస్తే స్త్రీ అయినా పురుషుడైనా ఖచ్చితంగా కఠినమైన శిక్ష అనుభవించాల్సిందే. ఇది ఎవరూ మర్చిపోవద్దని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నా. ఇంకా అక్కడ విషయాలను గురించి మనం చూస్తే,
ఇప్పుడు మీ విశ్వాసం ప్రకారం చూసుకుంటే సార్, నిజంగా ప్రసాదం తినకూడదా? ఇప్పుడు పెద్ద చర్చ జరుగుతా ఉన్నట్టుంది కదా విజయప్రసాద్ రెడ్డి గారికి, అదే విధంగా ఇంకొక బ్రదర్ పాస్టర్ గారికి,
యా జేమ్స్.
James, okay.
Yeah,
ఏమైంది అసలు?
సార్,
ఎందుకు విజయప్రసాద్ గారు రెడ్డి గారు మా ఇంటర్వ్యూలో చెప్పినటువంటి అంశాలల్లా ఏమైనా తప్పులు ఉన్నాయా మీ పరంగా?
విజయప్రసాద్ రెడ్డి గారు మంచి వాగ్దాటి కలిగిన వారండి, చాలా మంచి వ్యక్తి. వ్యక్తిగతంగా నాకు ఏమి ద్వేషం లేదులే, కానీ సిద్ధాంత పరంగా అయితే నేను వ్యతిరేకిస్తానండి.
సిద్ధాంత పరంగా అంటే
Bible సిద్ధాంత పరంగా కొన్ని విషయాలు ఆయన స్వస్థతలు లేవంటారు, తినొచ్చు, ప్రసాదాలు తినొచ్చు అంటారు. అట్లాంటి వాటిని నేను కూడా విభేదిస్తాను, నేను వాటిని యాక్సెప్ట్ చేయను.
ఓకే, మీకు మనుషులు ముఖ్యమా దేవుడు ముఖ్యమా సార్?
దేవుడే ముఖ్యం సార్.
మనుషులు కాదు.
కాదు సార్,
మీ ఇంట్లో వాళ్ళు ముఖ్యమా దేవుడు ముఖ్యమా సార్?
నాకు దేవుడే ముఖ్యం సార్.
ఇంట్లో వాళ్ళని కూడా లెక్క చేయరు,
లెక్క చేస్తాను సార్, ప్రేమిస్తాను, బట్ నాకు దేవుడు ఎక్కువ.
దేవుడు ఎక్కువ. ఒకవేళ ఈ మాట మీ భార్య కావచ్చు, మీ పిల్లలు కావచ్చు వింటే మా నాన్నకి ఇంత మూర్ఖుడా అని చెప్పేసి అనుకోరంటారా?
అనుకున్నా నేను ఇబ్బంది పడను సార్. వాళ్ళు అసలు అర్థం చేసుకోగలరు.
ఇంకా అంటే
వాళ్ళకు కూడా నేను ఇంపార్టెంట్ కాదు, వాళ్ళకి దేవుడే ముఖ్యం.
ప్రేమతో నన్ను ఇబ్బంది పెట్టకుండా నన్ను చూసుకుంటాడు అని చెప్పేసి కలకాలం జీవితాంతం ఉండాలి ఈయన తోటి అని చెప్పేసి మిమ్మల్ని నమ్మి వచ్చినటువంటి మీ భార్యను మీరు పూర్తి స్థాయిలో దేవుడితో కంపేర్ చేస్తే మొక్కరు, పూజించరు, ఆరాధించరు, గౌరవించరు, ప్రేమించరు. మీ పిల్లలు మీ పిల్లలు మీ పిల్లలు మీ పిల్లలు
ఎందుకు సార్ భార్యని పూజించడం ఏంటి సార్? భార్యలకు బొక్కడం ఏంటి సార్? భార్యలకు బొక్కడం పెట్టి భార్యలు ఎందుకు పూజించాలి? భార్యని ప్రేమించమన్నారు, బాగుంది, మాకు Bible కూడా అదే చెప్తుంది.
అంటే మీ పిల్లలు మీ పిల్లలు మీ పిల్లలు
భార్యని పూజించడం ఏంటి సార్? భార్యలకు బొక్కడం ఏంటి సార్? భార్యలకు బొక్కడం పెట్టి భార్యలు ఎందుకు పూజించాలి? భార్యని ప్రేమించమన్నారు, బాగుంది, మాకు Bible కూడా అదే చెప్తుంది.
అంటే మీ పిల్లలు మీ పిల్లలు మీ పిల్లలు
భార్యని పూజించడం ఏంటి సార్? భార్యలకు బొక్కడం ఏంటి సార్? భార్యలకు బొక్కడం పెట్టి భార్యలు ఎందుకు పూజించాలి? భార్యని ప్రేమించమన్నారు, బాగుంది, మాకు Bible కూడా అదే చెప్తుంది.
అంటే ఇప్పుడు మీరు చెప్పేటటువంటి అంశాలల్లో క్లియర్ గా గమనిస్తే కనుక అంటే స్త్రీని మీరు ఏ విధంగా తొక్కాలో ఆ విధంగా తొక్కేటటువంటి ప్రయత్నాలు చేస్తారు.
యా, అయ్యో మీరు అట్లా అపార్థం చేసుకుంటే ఎలాగ సార్?
స్త్రీ అంశం వచ్చినప్పుడు లోతు విషయంలో కావచ్చు, మరియా విషయంలో కావచ్చు, ఇప్పుడు సాక్షాత్తు నేను మీ సతీమణి గారి గురించి ప్రస్తావించినప్పుడు కూడా మీరు అదే అంటున్నారు.
యా, నేను అన్ని విషయాల్లో కూడా సార్ నేను Bible కి ప్రాధాన్యత ఇస్తాను అండ్ దేవునికి ప్రాధాన్యత ఇస్తాను.
అది తప్పు.
ఆ తర్వాతే నా కుటుంబం అయినా, ఈవెన్ నా శరీరం అయినా, నా దేవుని తర్వాతే సార్.
ఓకే.
కనుక ఇక్కడ నేను మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, ఫైనల్గా మీరు ఇలాగా ప్రవర్తిస్తే మీరు అన్యాయంగా నిద్రిస్తున్న సింహాలను లేపినట్లే. మన దేశానికి ప్రప్రథమంగా ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు చెప్పినటువంటి మాట ఇది. ప్రపంచంలో క్రైస్తవులంటే ఎవరనుకుంటున్నారు? క్రైస్తవులు నిద్రించుచున్న సింహాలు అని స్వయంగా ఆయన స్టేట్మెంట్ చేశారు. ఎంతవరకు సహిస్తారు క్రైస్తవులు మాత్రం?
ఖచ్చితంగా అక్కడక్కడ తిరుగుబాట్లు ఎదురవుతూనే ఉంటాయి. అయినా దేవుని వాక్యాన్ని బట్టి దేవుని ప్రేమను చూపాలి గనక ఆవేశం వచ్చినా, ఆవేశం పెల్లుబుకినా, కోపం వచ్చినా, కోపం కట్టలు తెంచుకున్నా క్రైస్తవ సమాజం కంట్రోల్ తప్పకుండా చాలా చాలా వరకు చాలా చాలా మంది తమను తాము తగ్గించుకుంటున్నారండి. ఇట్లాంటి దుస్సంఘటన మరొకటి కూడా మీకు చూపిస్తా. దైవజనులు ప్రకటించడానికి వెళితే అమాంతం వాళ్ళ మీద పడి వాళ్ళని ఎట్లా కొడుతున్నాడో ఆ వీడియో కూడా మీకు ప్లే చేసి చూపిస్తా. ఇలాంటి దుస్సంఘటనలు మరి మతోన్మాదులు వీరిని రెచ్చగొట్టి పావులుగా వాడుకుంటున్నారు ఇండైరెక్ట్గా. వీళ్ళకి ఆ విషయం తెలియట్లేదండి. కొంతమంది తమ స్వార్థం కోసం తమ యొక్క కులాన్ని లేకపోతే గొప్ప చేసుకోవటానికి, తమ మతాన్ని గొప్ప చేసుకోవటానికి, హెచ్చించుకోవటానికి, తమకేదో నష్టం జరిగిపోతుందని, ఏమండి క్రైస్తవ్యంలోకి వచ్చేస్తున్నారని ఆలోచన కలిగి దుర్మార్గంగా వ్యవహరించేలాగున వారు కూర్చుని అమాయకులు బలి చేస్తున్నారు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. కనుక ఏదైనా జైలు శిక్ష పడితే మీరు శిక్ష అనుభవిస్తారు, మిమ్మల్ని ప్రేరేపించిన వాళ్ళు హాయిగానే బయట ఉంటారు. ఇది గుర్తుంచుకోండి. ఈ సంఘటనలు మీకు చూపిస్తానండి. చూసిన తర్వాత మీ అభిప్రాయాలు తప్పకుండా comment రూపంలో తెలియచేయండి. Thank you. God bless you.
The Hermon compound.
ఈ ఉదయకాలము నేను హెర్మోన్ కాంపౌండ్లోనికి వచ్చేటప్పుడు
Already evil people have planned.
అప్పటికే కొద్దిమంది చెడ్డవారు కొన్ని ప్రణాళికలు వేశారు.
They kept two ladies there.
ఇద్దరు స్త్రీలను అక్కడ ఉంచారు.
Moment I entered the prayer hall,
మొట్టమొదటిగా నేను ప్రార్థన ఆవరణంలో ప్రవేశించినప్పుడు
all the lady police is there.
అక్కడ లేడీ పోలీస్ వారు ఇద్దరున్నారు, Sub inspector ఉన్నారు.
Sub-inspector is there. This lady with a strong hand, she slapped me.
ఆ స్త్రీ ఏం చేసిందంటే నన్ను చెంప మీద బలంగా కొట్టింది.
I didn't say anything to her.
నేను ఆమెను ఏమనలేదు.
So the lady police was very angry,
ఆ లేడీ పోలీస్ ఎంతో కోపంగా ఉండింది.
hitting an old man without any cause.
చూడండి, నాలాంటి వృద్ధుణ్ణి ఏ కారణము లేకుండా కొట్టేసింది.
Of course, she doesn't, police doesn't know it is already planned.
అంటే పోలీస్ వారికి తెలియదు ఇవన్నీ కూడా.